లోకేష్ రెడ్డన్న గారికి నియోజకవర్గ సమాన గారికి మాజీ శాసనసభ్యులు చాంబాచన్న గారికి అలానే నూతనంగా ప్రతి మండలానికి పరిశీలకు ఎదుర్కోబట్టినటువంటి సోదరులు లోకేష్ రెడ్డి అన్న గారు కానీ చాంబా అన్న గారు కాని హరిప్రసాదన్న గారు కానీ శ్రీనన్న గారి రణిత్ రెడ్డి గారు కానీ ప్రతి ఒక్కరిని పేరు పేరున శ్రీకాంత్ రెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారిని వాళ్ళకి స్వాగతం పలుకుతూ అలానే నిన్న తలుపుల మండలానికి కూడా కొత్త కన్వీనర్ పేరున తెలియజేస్తున్న పార్టీ కార్యాచరణ పద్ధతిలో చాలా పద్ధతిగా కమిటీలు వేసుకుంటూ ఇన్ఛార్జీలు వేస్తూ పరిశీలనలు వేస్తూ పార్టీని ముందు నడిపించే కార్యక్రమంలో నేస్ట్ మనం ఓడిపోయి ఒకటి నిన్న ఒకటిన్న సంవత్సరం అవుతుందని దజాబున ఘోరంగా ఓడిపోయినాం కాలేజం లేదు తప్పిదం చేశాం ఓడిపోయిన తర్వాత ఏ పార్టీ అయినా ఇంత పెద్ద దెబ్బ తగిలిన తర్వాత కేవలం సంవత్సరం నాలుగు రీబౌన్స్ రీబౌన్సై కార్యకర్తలు మళ్ళా ఎక్కడా తప్పుదరలేదు మనలోనే తప్పు ఉంది నెక్స్ట్ మా సత్తా తేలుస్తామనే అంత క్రమంగా విలాదిగా కార్యకర్తలు తరలి వచ్చాయి ప్రతి మీటింగ్కు కూడా మేము నా మేరకెళ్ళ నాయకుల భయపడతాయని చెప్పి కార్యకర్తని పొద్దున ఇంత తొందరగా తిరుగుబాటు చేయడం గత ఎన్నికలలో ఎప్పుడే కానీ జరిగిన చరిత్ర లేదు కూడా దెబ్బతిని పడిపోయిన తర్వాత మూడేళ్ళ నాలుగేళ్ల బట్టి లాస్ట్ ఎలక్షన్ల మూమెంట్ లో రైతు అవుతా అన్నారు ఎన్నికలు అయిపోయిన సంవత్సరానికే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని గుర్తించే కార్యక్రమం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన చేసిన మేలైన కార్యక్రమాలు మనకు ఎవరికి పెద్దగా కనపడలేదు కాబట్టి మనం ఫెయిల్ అయినాం ప్రజల దగ్గర సరిగి చేర్చలేస్తున్నాం కాబట్టి మనం ఫెయిల్ ఈ రోజున ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కార్యక్రమాన్ని నిర్వీర్యం చేస్తామని ఓహో మా జగన్మోహన్ రెడ్డి గారు ఇంత మంచి కార్యక్రమం చేసినారా ఆ కార్యక్రమాన్ని నిర్వీర్యం చేస్తున్నారా ఇదే మా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మేలు అని ఇప్పుడు తెలుసుకునే పరిస్థితులు వస్తా గుర్తుపెట్టుకోండి మెడికల్ కాలేజీలు స్వాతంత్ర్యం వచ్చే నేను ఎప్పుడో పంతొమ్మిది నెల వస్తే ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా ఒక్క మెడికల్ కాలేజ్ తీసుకోలేని వీళ్లు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏ జమ్మున ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ దాని పది ఏడు మెడికల్ కాలేజీ అనౌన్స్ చేసి ఏడు మెడికల్ కాలేజ్ పూర్తిగా కంప్లీట్ చేసి పగుమా మెడికల్ కాలేజ్ పది మెడికల్ కాలేజీలు కూడా నిర్మాణ దశలో ఉండి కేవలం నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే ఆ మెడికల్ కాలేజీలు అయిపోయే పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఆ మెడికల్ కాలేజీని ప్రభుత్వ సొమ్ముతో నిర్మించిన ఆ మెడికల్ కాలేజీని ఇంత నెల సంవత్సరానికి రెండు లక్షల కోట్ల రూపాయలు బడ్జెట్ ఉన్న ఈ ప్రభుత్వానికి నాలుగు వేల కోట్ల రూపాయలు నాలుగు సంవత్సరాల్లో ఖర్చు పెట్టలేక మా దగ్గర డబ్బు లేవు ప్రభుత్వ సొమ్ముతో నిర్మించినటువంటి ఆస్తుల్ని దారాదత్తం చేస్తాం ప్రైవేటులతో వ్యాపారం చేస్తామనే ఆలోచనతో మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేసే కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కాదు కాదు ప్రజల సొమ్ము ప్రజలకే దక్కాలా బోధనాస్పత్రులు ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్ లో రావాలా ప్రతి పేద విద్యార్థికి ఉచితంగా మెడికల్ సీట్ రావాలా ఈ మెడికల్ కాలేజీని ప్రభుత్వం ఆధ్వర్యంలోనే నడపాలా ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేదానికి ఇచ్చే ప్రసక్తి లేదని చెప్పి ఎందుకంటే ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చినప్పుడు వాళ్ళ కాస్త పెట్టుబడి పెట్టినప్పుడు ఎవరు సేవ చేయడు వ్యాపారం కూడా చేసుకుంటాడు ప్రజల దగ్గర ఎట్లా డబ్బు రాబట్టాలని చూస్తాడు చదువుకునే విద్యార్థి దగ్గర ఫీజులు ఎట్లా రాబట్టాలని చూస్తాడు అలా ఉండకూడదు కేవలం ప్రభుత్వం ఆధీనంలోనే ఉండాలా పేదవాడికి ఉచిత వైద్యం అందాలా పేదవాడి పిల్లో మెడిసిన్ చదవాలా ఉచితంగా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఈ మెడికల్ కాలేజీ ఇలానే ప్రభుత్వ ఆధ్వర్యంలోనే ఆధీనంలోనే ఉండాలి తప్ప ప్రైవేట్ చేయడానికి ఉదయం కుదరదని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని కలిపి మీరు కోటి సంతకాల సేకరణ మొదలు పెట్టండి ప్రజల దగ్గరికి చెప్పండి ప్రజలకు చెప్పి ఈ మెడికల్ కాలేజీలు ఏవి ప్రైవేటైజ్ కాకూడదు అని చెప్పి ఎక్కడికెక్కడ మన కార్యకర్తలు వెళ్లి ప్రతి వ్యక్తి దగ్గర సంతకం తీసుకుని ఫోన్ నెంబర్ తో సహా వార్డు నెంబర్ తో సహా ఏ గ్రామము ఏ కుగ్రామము నీ ఫోన్ నెంబర్ తో సహా సంతకాలు పెట్టించి కోటి సంతకాలని గవర్నర్ గారికి చేరవేసే కార్యక్రమం ఈ రాష్ట్రంలో కోటి మంది ఈ వ్యవస్థని ప్రైవేటైజ్ చేయకూడదు మెడిసిన్ వ్యవస్థని మెడికల్ కాలేజ్ గవర్నమెంట్ చేతులు ఉండాలా ప్రభుత్వం చెందులోనే ఉండాలా ప్రైవేట్ వాళ్ళు పోకూడదని చెప్పి కోటి మంది నినదించిన తర్వాత కూడా ఈ ప్రభుత్వం మెడల్ ఉంచకపోతే అప్పుడు ఈ ప్రభుత్వం కనుక తేలుద్దాం మనం గుర్తుపెట్టుకోండి దరిదాపున ప్రతి నియోజకవర్గానికి కుగ్రామాల నుండి మున్సిపాలిటీ వరకు మనము రేపు పొద్దున అందరినీ పార్టీలో అపాయింట్ చేసే కార్యక్రమం పల్లెలకు వచ్చి నాయకులు వచ్చి మీ దగ్గర కూర్చొని గ్రామ కమిటీలు వేసి రకరకాల కమిటీలు వేసి దాదాపు తొమ్మిది వేలు పది వేల మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని గుర్తించి వాళ్ళకి పదవులు ఇచ్చి వాళ్ళకి ఐడి కార్డు ఇచ్చి ముందు పెట్టినప్పుడు పదివేల మంది సైనికులు గుర్తింపు పొందిన సైనికులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కథ నియోజకవర్గంలో ఉన్నప్పుడు ఇప్పుడే మీరు బాగా గమనించారు రోజు రోజుకు మీరు చూస్తున్నారా లేదో ఏ వాహనం అరేంజ్ చేయకపోయినా కూడా ఎక్కడా వేరే సౌకర్యాలు ఏమీ కల్పించకపోయినా కూడా కార్యకర్తలు వేలాదిగా స్వచ్ఛందంగా తల్లి వచ్చే కార్యక్రమం ఎప్పుడైతే మనకి కమిటీలన్నీ వేసుకున్నామో ఈ నియోజకవర్గంలో తొమ్మిది వేల పది వేల మందికి మనకు వాళ్ళకి పదవులు ఇస్తూ వాళ్ళకి ఐడి కార్డు ఇచ్చిన మరుచడం వాళ్ళలో ఫిఫ్టీ పర్సెంట్ అటెండ్ అయితే వచ్చినా కూడా ఐదు వేల మంది పదివేల మంది స్వచ్ఛందంగా కార్యకర్తలు మీటింగ్ వచ్చే కార్యక్రమం జరుగుతుంది బాగా అబ్జర్వ్ చేస్తుంటారు పార్టీ ఎంతో బలోపేతం చేసిన కార్యక్రమాలు చేస్తారో జగన్మోహన్ రెడ్డి గారు మీరు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు జరిగిన తప్పుకి మూల్యం చెల్లించుకుంటూ మనం రాబోయే రోజుల్లో బలంగా నిలబడదాని కోసం కార్యాచరణతో మనం అందరం ముందుకు పోయి నాయకులందరూ ఐకమత్యంతో ఈ పార్టీని శ్రేణుల్ని నడిపించుకుంటూ ముందుకు తీసుకుపోవాలని చెప్పి అలానే రేపు ఇరవై ఎనిమిదో తేదీ అనుకుంటాం మనం గదిలో విద్యార్థులతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో ఓటర్లను అందరినీ కలుపుకొని వీళ్ళ ఆదిగా తరలిపోయి ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్లి ఈ మెడికల్ కాలేజీ తెలియజేస్తూ ప్రైవేట చేయకూడదు అని చెప్పి నియోజకవర్గంలో చేసే కార్యక్రమంలో భాగంగా ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపులో భాగంగా మనం కూడా భారీ ఎత్తున పోయి ర్యాలీ చేసి మనం ఎంఆర్ఓ గారికి మెమ్రానం సమూపించి వద్దామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం